Hi friends, NSL Telugu channel friend, నేను ఈరోజు చేయబోయే వీడియో సొరకాయ తపాలా చెక్కలు. ఒక సొరకాయ మనకు సరిపోని తీసుకోవాలండి. ఈ సొరకాయను మనము దీంతో తురుముకోవాలి. ఇలా సన్నగా తురుముకుంటూ ఉండాలండి. ఇందులో మనం బియ్య పిండి తీసుకొని 2 కప్పులు బియ్య పిండి తీసుకొని మనకు సరిపోనంత తీసుకోండి. తరిగిన ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇందులో మనం తరిగిన పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి, ఇందులో మనం తగినంత జీలకర్ర, తగినంత సాల్ట్ వేసుకోవాలండి. ఇందులో సరిపోని వేసుకోవాలండి చూసుకొని. కొంచెం ఇందులో మనం పసుపు యాడ్ చేసుకోవాలి. తగినంత కారం వేసుకోవాలి. మనం కొంచెం నానబెట్టుకొని ఉన్న పెసరపప్పును కూడా వేసుకొంచెం కొంచెం టేస్టీగా ఉండిద్దండి. కొంచెం నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకోవాలి. వేసుకోకపోయినా బాగానే ఉంటుంది, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే మనం తరిగిన సొరకాయ ఉంది కదా, ఆ సొరకాయ ముక్కలను వేసుకోవాలండి. తరిగిన సొరకాయ మనం ఇందులో కలుపుకోవాలండి. సొరకాయ ముక్కలు కాబట్టి తేమ ఉంటుంది కాబట్టి ఇందులో కలుపుకోవటానికి వీలుగా ఉంటుంది. కొంచెం వీలు కాకపోతే కొంచెం వాటర్ వేసుకొని మనం కలుపుకోవచ్చు. చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటాయండి సొరకాయ. ఒకసారి మనం ఇలా ముద్ద చేసుకోవాలి. మనము స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఒక కాగితం మీద మనం ఇలాగా తపాల చెక్కలు చేసుకొని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా రెండు వైపులు కాలేటట్టుగా మనం గోల్డెన్ కలర్ వచ్చేటట్లుగా మనం కాల్చుకోవాలి. ఇవి చాలా వేడి వేడిగా తింటేనే చాలా రుచిగా టేస్టీగా ఉంటాయండి. వేడి మీద చాలా మెత్తగా ఉంటాయి, పళ్ళు లేని వాళ్ళు కూడా తినచ్చు. చాలా రుచిగా కూడా అనిపిస్తుంది, చాలా బాగుంటాయండి.
ఇలా కాల్చుకోవాలి. కొంచెం కలర్స్ వచ్చిందాక, గోల్డెన్ కలర్ వచ్చిందాక కాల్చుకొని తీసుకోవాలి. అంతేనండి. ఇలా కాగితం మీద చేసుకొని వేసుకోవచ్చండి. మనం మిగతా ఉన్న పిండి కూడా మనం తపాల చెక్కలు వేసుకోవాలి. ఈ కలర్లోనే తీసుకోవాలండి మనం చెక్కల్ని. చూసారు కదా, మన దగ్గర ఉన్న మిగతా పిండి కూడా వేసుకుంటున్నాము. ఇవేనండి తపాల చెక్కలు. వేడి వేడిగా క్రిస్పీ క్రిస్పీగా ఉండే చాలా టేస్ట్ అయిన సొరకాయ తపాలా చెక్కలు. మీరు కూడా ట్రై చేయండి. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. అప్పుడప్పుడు మనము తినాలనిపించినప్పుడు వేడి వేడిగా అప్పటికప్పుడు వేసుకోవచ్చు. అంటే సొరకాయ దొరకదు కాబట్టి సొరకాయ ఉన్నప్పుడు వేసుకోవాలి. చూసారు కదా మా వీడియో. మా వీడియో నచ్చినట్లయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.